ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా నీతోనూ నాతోనూ సర్వమానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచన కాక నీ హృదయంలో ఉంచుకొని నీవు వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడింది ఏమనగా, మొదటి సమూయేలు గ్రంథము ద్వారా కొన్ని వచనాల ద్వారా గత పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, ఫిలిష్తీయులు ఐదుగురు దేవుని ఉగ్రత నుండి ఎలా తప్పించుకున్నారు, ఎక్రోను ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏం జరిగింది, తర్వాత గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము 17వ వచనము ద్వారా, 6వ అధ్యాయము 17వ వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అపరార్థమైన అర్పణ ఫిలిష్తీయులు చెల్లించి బంగారపు గడ్డలు ఏమనగా, అషోదు వారి నిమిత్తము ఒకటి, గాజా వారి నిమిత్తం ఒకటి, అక్రోను వారి నిమిత్తం ఒకటి, గాతు వారి నిమిత్తం ఒకటి, ఎక్రోను వారి నిమిత్తము ఒకటి. ఇలా ఐదుగురు. ఇక్కడ ఆ రోజున ఐదుగురు ఏ విధంగా అయితే పెద్దలు వెళ్ళారో, ఈ ఐదుగురు ఏం చేశారంటే వాళ్ళ వాళ్ళ ప్రాయశ్చిత్తం చేసుకున్నారంట. అపరార్థ బలిని ఇస్తున్న వీళ్ళు ఏ విధంగా దేవుని ఉగ్రత నుండి తప్పించుకోవాలని, దేవుని ఉగ్రత నుండి వారు విడిపించుకోవాలని చెప్పి ఏం చేశారంటే దేవుడికి ప్రాయశ్చిత్తం చేసుకున్నారు. బంగారపు ఎలాంటివి, బంగారపు గడ్డలు కలిగిన పందికొక్కులను, చుంచులను దేవునికి అర్పించారు. ఎందుకు అర్పించారంటే వారు చేసిన తప్పులు తెలుసుకున్నారు. ఈ ఫిలిష్తీయులు ఎవరు? దేవుని ఎరగని ప్రజలు వీళ్ళు. కానీ వీళ్ళు ఏం చేశారు? ప్రాయశ్చిత్తం చేసుకున్నారు దేవునికి. ఎవరెవరి నిమిత్తమో వాళ్ళకున్న దేశములో ఉన్న వారు ఐదుగురు గత వారము పరిశుద్ధాత్మ దేవుడు ఐదుగురు బుద్ధి కలిగి ఉన్నారని దేవుడు మాట్లాడాడు. ఈ రోజున ఐదుగురు బుద్ధిహీనులైన వారు ఏమైపోయారు? బుద్ధిమంతులుగా మారారు. ఇప్పుడు ఈ బుద్ధిమంతులు ఏం చేస్తున్నారంటే దేవునికే అర్పణిస్తున్నారు.
ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంది ఏమనగా, మనము కూడా ప్రాయశ్చిత్తము చేసుకునే వారిగా ఉన్నామా? ఈ రోజున దేవుడు అదే చెప్తున్నాడు. దేవుని ఎరగని ప్రజలు, దేవుని ఎరగని ప్రజలు దేవుని ఉగ్రత రాకూడదని చెప్పి ఆ మందసము వెళ్ళే అంతవరకు ఆ ఫిలిష్తీయుల సరిహద్దు వరకు వెళ్ళారు వాళ్ళు. ఈరోజు దేవుడు అదే అడుగుతున్నాడు, నీకు కూడా ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నావా? దేవుని ఎరగని ప్రజలు ప్రాయశ్చిత్తం చేసుకున్నారు, వాళ్ళ పాపాలను ఒప్పుకున్నారు, విడిచిపెట్టారు. వీళ్ళు ఏం చేశారు? మొట్టమొదటిగా దేవుని ఉగ్రతను చూశారు. మొట్టమొదటిగా దేవుని బలాన్ని ఎరిగారు. వీళ్ళు ఏం చేశారు? తర్వాత ఏం చేశారు? పశ్చాత్తాపడ్డారు. ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకున్నారు. తర్వాత దేవునికి ఏం చేశారు వాళ్ళు? వదిలేశారు. వాళ్ళు ఎంతైతే దోచుకున్నారో అంతగా ఐదింతలుగా ఇచ్చారు వాళ్ళు. దేవుని పిల్లల్ని వేడిపించిన వీళ్ళు ఎంతైతే దోచుకున్నారో, అన్యాయంగా దోచుకున్న సొమ్మునంతా ఎవరికి ఇచ్చేశారు? దేవుని యొక్క మందసములో ఇచ్చేశారు వాళ్ళు. ఏ ఏ రాజ్యమైతే దేవుని పిల్లలు ఏడిపించినాయో, ఏ ఏ దేవుని పిల్లల్ని ఏ వేధించారో వారందరూ ఏం చేశారంటే ఆ ప్రాంతములో ఎక్కడ ఇచ్చేశారు? ఆ ప్రాంతములో ఇచ్చేశారు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంది ఏంటంటే ఆ ప్రాంతమునకు ఇచ్చేశారు. దేవుడి సొమ్మును దేవుడికి అప్పచెప్పేశారు. తన పిల్లల్ని ఏడిపించినందుకు వేదన పడ్డారు. వీళ్ళు ఏం చేశారు ఇప్పుడు? దేవుని కనికరము పొందుకొని ఉగ్రత నుండి తప్పించబడ్డారు. ఈరోజు దేవుడు మనం అదే అడుగుతున్నాడు, నీవు కూడా ప్రాయశ్చిత్తం చేసుకున్నావా? దేవుని మందిరానికి వెళ్తున్న నీవు ప్రతిరోజు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నావా? శరీరాన్ని స్నానం చేసి శుభ్రపరచుకున్నాం, కానీ ఆత్మకు పట్టిన మురికి, నీ నోటి మాటలతో ఎంతో మందిని వేధించావు, ఆ మురికి ఎలా పోతుంది? ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు ఏ గడియలో వస్తాడో తెలియదు. నేను దొంగ వలె వస్తానన్నాడు. నీలో ఏమాత్రము పాపము ఉంటే నువ్వు పరలోకానికి తీసుకెళ్ళడు ఖచ్చితంగా. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే ప్రాయశ్చిత్తం చేసుకో, పశ్చాత్తాపడు. ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి నిద్రించే వరకు ఏదో తప్పు చేస్తూనే ఉంటావు. నీవేం పరిశుద్ధుడు కాదు. ఒక్కడు లేడు నీతిమంతుడు, ఒక్కడు లేడు పరిశుద్ధుడు కూడా ఒక్కడు లేడు.
కానీ ఈరోజు నువ్వేమంటావంటే, నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, నేను ఏ పాపం చేయట్లేదు నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఇంత పాపం ఉన్నా సరే పరలోకానికి వెళ్ళలేడు. పాపాన్ని నువ్వేం చేసుకోవాలి? తీసేసుకోవాలి. దేవునికి వ్యతిరేకమన్న వాటిని తీసేసుకోవాలి. దేవుని మందిరానికి వెళ్తున్న నీవు ప్రతిరోజు ఏదో తప్పు చేస్తూనే ఉంటావు. నోటి మాటతో తప్పు చేయొచ్చు, కళ్ళతో తప్పు చేయొచ్చు, హృదయంతో తప్పు చేయొచ్చు. ఏ విధంగా అయినా నువ్వు తప్పు చేస్తూనే ఉంటావు. కనుక నువ్వు తీసేసుకోవాలి. ఏం చేయాలి? తీసేసుకోవాలి. నువ్వు తీసుకోకపోతే ఏమవుతావంటే భయానకమైన పరిస్థితులకు వెళ్ళిపోతావు. దేవుడు అదే చెప్తున్నాడు, తీసేసుకో, ప్రతి పాపాన్ని కడిగి వేసుకో. యేసయ్య ఊరికినే పరలోకం నుండి భూమి మీదకి వచ్చి రక్తము చిందించలే. ఎందుచేతనంటే ఆ రక్తము ఎందుకు చిందించాడు? ఆ రక్తము ద్వారా నీ పాపాలు కడుక్కోవటం కోసం. ప్రకటనా గ్రంథములో దేవుని యొక్క ఉగ్రత వచ్చినప్పుడు ఆ దూతలు ఆరో బూర ఊదినప్పుడు ఏం జరిగిందంటే, ఈ దేవుని పాదాల దగ్గరున్న ఆత్మలు అంటూ ఉంటాయంట, అయా నాదా సత్యస్వరూపి, ఎంతవరకు మేము ఈ బాధను భరించాలి? ఎప్పుడు మాకు తీర్పు తీరుస్తావు? ఎప్పుడు నీ రాజ్యానికి చేర్చుకుంటావు? ఇప్పుడు వీళ్ళు ఎక్కడున్నారు? నెమ్మది కలిగిన స్థలంలో ఉన్నారు. దేవుడు తీర్పు వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నారు అంతే. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారంటే యేసు రక్తములో కడగబడుతున్నారు. దేవుని బలిపీఠము దగ్గర రక్తములో తడపబడుతున్నారు వాళ్ళు. ఎవరెవరైతే ఈ రోజున క్రైస్తవులు చంపేస్తున్నారో వారి రక్తం మొర్ర పెడుతుంది అక్కడ. ఆనాడు ఏ విధంగా అయితే కయ్యేను హేబేలు చంపినప్పుడు దేవుడు కయ్యేను అడుగుతా ఉంటాడు, ఏడి నీ తమ్ముడేడి? అప్పుడు ఏమంటాడంటే, నేను కావలవాడినా అనగానే అప్పుడు దేవుడు ఏమన్నాడు? నీ తమ్ముడి రక్తము మొరపెట్టుచున్నది. ఏం చేస్తుంది? నువ్వు చేసిన పాపము నీ తమ్ముడి రక్తము నాకు మొర్ర పెడుతుంది అన్నాడు. ఈరోజు దేవుడు అదే చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, మొర్ర పెడుతున్నారు అందరూ. ఈ రోజున నరహత్య చేసిన వారందరూ, దేవుని కోసం చనిపోయిన వారందరూ మొర పెడుతున్నారు. అందుకే నువ్వు ఏం చేయాలంటే, ఈ రోజున దేవుడు అదే అంటున్నాడు, నీలో పాపం ఉండటానికి వీల్లేదు. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీలో పాపం ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కనుక నీవు కూడా పరిశుద్ధంగా జీవించమంటున్నాడు.
ఆ దేవుని ఎరగని ప్రజలు వీళ్ళు. ఈ ఫిలిష్తీయులు ఎవరో దేవుని ఎరిగారా? దేవుని మందిరానికి వెళ్ళిన వాళ్ళ కాదు. కానీ ఏం చేశారంటే దేవుని ఉగ్రత మా నుండి తప్పించుకోవడం కోసం ఏం చేశారు? ప్రాయశ్చిత్తం చేసుకున్నారు. ఈ రాత్రి దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నావా? ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి నిద్రించే వరకు ఎన్నో తప్పులు చేస్తున్నా, నేను పరిశుద్ధుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి నువ్వు అనుకుంటున్నావు. కానీ ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నావా? దేవుని మందిరానికి వెళ్తున్న నీ బిడ్డ కోసం నువ్వు ప్రాయశ్చిత్తం చేస్తున్నావా? ఉదయాన్నే లేచి యోబు ఏం చేసేవాడు? తన పిల్లలు ఎక్కడైనా పాపం చేశారని చెప్పి బిడ్డల కోసం ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. అబ్రహాము ఇసాక్ కోసం ప్రార్థన చేశాడు. ఇస్మాయిల్ కోసం ప్రార్థన చేశాడు. తన పిల్లలు ఎక్కడ త్రోవ తప్పకూడదు, పాపము అనేది మురికి అంటకూడదని చెప్పి ఉదయాన్నే లేచి వారి ప్రాణము కొరకు ప్రార్థన చేసేవాళ్ళు. పాపంలో ఉంటే ఏమవుతుంది? పాపం వల్ల వచ్చే జీతము నరకం. నా పిల్లలు నరకంలో వెళ్ళకూడదని వాళ్ళు భక్తులైన వారు ఈ విధంగా ప్రార్థన చేశారు. ఈరోజు నువ్వు దేవుని మందిరానికి ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్తున్న నీవు నీ పిల్లల కోసం ప్రార్థన చేస్తున్నావా? ఎప్పుడు మింగుదామని సాతాను ఎప్పుడు ఎప్పుడో పొంచి ఉంటుంది. భక్తిహీనులు దేవునికి దగ్గరగా వెళ్తున్న వారిని లాక్కెళ్ళిపోతుంది ఈ రోజున. ఈరోజు నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకోవాలా. దేవుడికి ఆనాడు మోషే పాపం న్యాయకత్వం వహించాడు, కానీ ఆఖరికి వెళ్ళాడా కానా ప్రదేశానికి? ఒక్క తప్పు వల్ల కోపాన్ని ఎప్పుడైతే మోషే విడిచిపెట్టాడో, సినాయి పర్వతం దగ్గర దేవుడితో ముఖాముఖిగా మాట్లాడినప్పుడు ఎప్పుడైతే తన కోపాన్ని విడిచిపెట్టినప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఇప్పుడు ఆ కోపం ఏం చేశాడు? దేవునికి ఆ కానా ప్రదేశంలో అడుగు పెట్టలేకుండా ఒక్క తప్పు వల్ల ఆగిపోయాడు. 20 లక్షలకు పైగా ఇశ్రాయేలు ప్రజలుగా నడిపించిన నాయకుడు, దేవుడు తన ఇల్లంతటిలో నమ్మకమైన వాడని చెప్పిన ఎవరో ఈ మోషే కూడా ఏమైపోయాడు? ఆ కానా ప్రదేశంలో అడుగు పెట్టలేకపోయాడు. నువ్వు కూడా అంతే. అందుకే నువ్వు నిరంతరం నువ్వు అనుకోవద్దు, నేను పరిశుద్ధుణ్ణి, నేను దేవుని యందు నేను ఏ తప్పు చేయట్లేదు, దేవుడికి తెలుసు అని నువ్వు అనుకోవద్దు. నువ్వు నీలో ప్రతిరోజు నీవు ఉదయాన్నే లేచి అద్దము చూసుకున్నప్పుడు నీ ముఖవలికలు చూసుకుంటా ఉంటావు. అందులో మచ్చ డాగులు ఏమన్నా ఉంటే తుడుచుకుంటూ ఉంటావు. అలాగే నీ హృదయానికి పచ్చిన ఆ మురికిని తొలగించుకోవడానికి వాక్యాన్ని ధ్యానించు, వాక్యములో ఉదక స్నానము చేయి. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో.
దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. పశ్చాత్తాపడుతున్నారు. వీళ్ళెవరు? దేవుని ఎరగని ప్రజలు వీళ్ళు. ఈ ఫిలిష్తీయులు కానీ అషోదులు కానీ వాళ్ళకి ఏం తెలుసు? దేవుని ఉగ్రత మా నుండి వెళ్ళిపోయిందని వాళ్ళకి ఎలా తెలుసుకున్నారంటే, వారు ఒకప్పుడు ఇశ్రాయేలు చేసిన పనులు నేర్చుకున్నారు కాబట్టి, వాళ్ళ దేవుడికి బలులు ఇస్తున్నారు కాబట్టి అదే చేస్తే ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయితే గొర్రెలను మేకలను దేవుడు వాళ్ళ పాపాలు ఒప్పుకొని బలులిచ్చే విధానం వీళ్ళు చూశారు కాబట్టి ఈ రోజున వాళ్ళు ఏమయ్యారంటే, వాళ్ళందరూ ఏమయ్యారంటే వాళ్ళ ఉగ్రత నుండి తప్పించబడ్డారు. ఈరోజు దేవుడు అదే అడుగుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎన్నో సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నావు, నీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నావా? నీ కోసం నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావా? పశ్చాత్తాపడుతున్నావా? ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నావా? నీవు ఒప్పుకొని విడిచిపెడితే దేవుని కనికరం పొందుకుని నువ్వు వాక్యము సెలవిస్తుంది. నీవు ఆకాశమైన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము, ఆయన పాదాల చెంత నీకెందుకు ఇచ్చాడు? ఆ మాట ఎందుకు చెప్తున్నాడు దేవుడు? ఎందుకు చెప్తున్నాడు తెలుసా? ఆనాడు పాపము చేసిన మగ్దలేనే మరియమ్మ ఏం చేసింది? భయంకరమైన పాపం చేసి దేవుని పాదాల దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడింది. ఆ కన్నీటితో దేవుని పాదాలు కడిగింది. తన అందమైన యొక్క జుట్టుని తీసుకొచ్చి దేవుని పాదాలు తుడిచింది. అప్పుడు ఏమన్నాడు దేవుడు? ఎప్పుడైతే ఆమె కన్నీటితో దేవుని పాదాలు కడగటం మొదలుపెట్టిందో దేవుడు ఒకటే అన్నాడు, నీ పాపాలన్నీ క్షమించబడ్డాయి. ఈరోజు ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఈ రాత్రి కాల సమయంలో నువ్వు దేవుని పాదాల దగ్గర ఉన్నావు. కడుగు ఆయన పాదాలని. నువ్వు చేసిన పాపాలు ఒప్పుకో. ఈ రాత్రి ఎంతమందిని వేధిస్తున్నావో, ఎంతమందిని అవమానించావో, ఎంతమందిని హేళన చేశావో ఈ రాత్రి దేవుని సన్నిధానంలో ఒప్పుకొని విడిచిపెట్టే. అప్పుడు దేవుని కనికరము నీ మీదకు వస్తుంది. లేదంటే ఇంత పాపమున్న నువ్వు పరలోకానికి వెళ్ళటానికి వీల్లేదు. ఎందుకంటే మోషే నాయకత్వం వహించాడు కానీ వెళ్ళలేకపోయాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నిర్లక్ష్యం చేయకు. దేవుడు గడియలు సమీపిస్తున్నాయి. ఈరోజు ఎవరితో నువ్వు విరోధం పెట్టుకున్నావు వాళ్ళతో సమాధాన పడిపో. ఒకవేళ నీ స్నేహితుడైనా, నీ బంధువైనా, లేదంటే నీ అన్నదమ్ములైనా, ఎవరితోనైనా నీకు విరోధం ఉండకూడదు.
వారందరితో సమాధానం పడిపోవాలి ఈ రాత్రి. ఎందుకంటే వారు ఒకవేళ నువ్వు సమాధానం పడపోతే దేవుడు అంటాడు, నేను చేసిన ప్రేమ నువ్వు పంచావా అంటే నువ్వు పంచలేదన్నావు అనుకో, ఏమవుతావు? దేవుడు అంటాడు, నీవు నా పని చేయలేదు కాబట్టి నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను అంటాడు. ఆయన ఒక్కసారి విడిచాడంటే సాతాను ఏం చేస్తాడు? లాక్కెళ్ళిపోతాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ప్రాయశ్చిత్తము చేయి. దేవుని ఎరగని ప్రజలు ఫిలిష్తీయులు, దేవుని ఎరగని ప్రజలే అంత చేస్తున్నారంటే నువ్వు దేవుని మందిరానికి వెళ్తూ వాక్యాన్ని విని అనుక్షణము నీ ఆత్మకు ఆహారాన్ని తింటున్న నీవు ఎందుకని మౌనంగా ఉంటున్నావు? ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఎక్కడ చూసినా భయానకమైన పరిస్థితులు, యవ్వనస్తులు పాడైపోతున్నారు, సాతాను చేతిలో చిక్కుపోయారు. ఈ రాత్రి దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ప్రాయశ్చిత్తం చేసుకో. ఆయన దొంగ వలె ఒకరోజు రాబోతున్నాడు. ఆయన ఉగ్రత తట్టుకోవడం ఎవరి వల్ల కాదు. ఆనాడు ఐగుప్తు దేశమే గడగడలాడిపోయింది ఆయన ఉగ్రత చూడ, భయంకరమైన ఉగ్రత, వడగళ్ళ వానలు, పేర్లతో అల్లాడిపోయారు, మిడతలతో అల్లాడిపోయారు, సూర్యుడు కూడా ఆగిపోయి చీకటిమయమైపోయారు. బిడ్డలను కూడా, మొదటి బిడ్డలను పోగొట్టుకున్నారు. 10 తెగుళ్ళు వచ్చిన తర్వాత ఎంత భయానకమైన అంటే దేవుని యొక్క ఉగ్రత అలా ఉంటుంది. ఈరోజుని ఎక్కడ చూసినా భయానకమైన పరిస్థితులే, భూకంపాలే, వరదలే. దేవుని మాటను వినకపోవటం ద్వారా ప్రకృతి మన మీద తిరగబడుతుంది. ఎందుకంటే దేవుడు ఏమని చెప్పాడు? ఆకాశమా చెవియోగము, భూమి చెవియోగము, నక్షత్రాల చెవియోగము, సముద్రాలు చెవియోగండి, నదులారా చెవియోగండి. నా పిల్లలు నన్ను ఏడిపించేస్తున్నారు అనగానే వాటికి కోపం రేగిపోతుంది ఇప్పుడు మన మీద. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని అన్నీ లోబడుతున్నాయి, ఒక దేవుని స్వరూపంలో చెక్కుకున్న బిడ్డలు మాత్రం దేవుడికి లోబడతలా. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ప్రాయశ్చిత్తం చేసుకో. అన్యులు, దేవుని ఎరగని ప్రజలే ఆనాడు ప్రాయశ్చిత్తం చేసుకున్నారు, దేవుని ఉగ్రత నుండి వారు తప్పించుకున్నారు.
ఈరోజు దేవుడు అదే అడుగుతున్నాడు, నీవు ఉగ్రతలో నుంచి తప్పించుకోవాలంటే ప్రతిరోజు దేవుని పాదాలు కడుగు. ఆయన అందుకే అంటున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు చెప్తున్నాడంటే నా పాదాలు కడుగు, ప్రతిరోజు నీ పాపాలు ఒప్పుకో. నేను ఏ పాపం చేయట్లేదయ్యా నువ్వు అనొద్దు. ప్రతిరోజు నువ్వు ఒప్పుకో, ఏ పాపము చేయకుండా నువ్వు ఉండవు. వ్యభిచారమే పాపం కాదు, దొంగతనమే పాపం కాదు, ఇక అనేక పాపాలు ఉన్నాయి. అసూయ మనసు నీలో ఉంటే అది పాపమే. స్వార్థము నీలో ఉంటే పాపమే. ప్రతిదీ నీలో ఉంటే పాపమే. దేవుడికి వ్యతిరేకం ఇవన్నీ. నీలో దేవుడు ఏం చూస్తున్నాడు? ఆత్మఫలాలు కావాలని చూస్తున్నాడు. క్రోధాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చాడీలు చెప్పుకోవటం, ఇవన్నీ పాపాలే. ఈ రాత్రి ఆ పాపములో ఉన్నావేమో, ఈ రాత్రి పశ్చాత్తాపడు. నీ పిల్లల కోసం ప్రార్థన చేయి. నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవమంటున్నాడు. ఎందుకంటే ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు, మీరు కూడా పరలోకానికి వెళ్ళాలంటే మీరు పశ్చాత్తాపడాలి ఈ రాత్రి. ఈ ఫిలిష్తీయులు ఎలాంటి వాళ్ళంటే దేవుని ఎరగని వారే అంతగా పశ్చాత్తాపడుతున్నారు. కానీ దేవుడు నీతో సూటిగా చెప్తున్నాడు, ఆకాశం నా సింహాసనము, భూమిని పాదపీఠం. ఈ రాత్రి నువ్వు దేవుని పాదాల చెంత ఉన్నావని నువ్వు నమ్మితే, నీవు నమ్ముట నీ వలనైతే నమ్మిన వారికి సమస్తము సాధ్యము చేస్తానన్నాడు. ఈ శుక్రవార పర్వదినాన నీ కోసం నా కోసము 9 గంటల కానించి మధ్యాహ్నం 3 వరకు ఆ కల్వరి సిలువలో వేలాడుతున్న దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, పశ్చాత్తాపడు, పశ్చాత్తాపడు. తండ్రి, ఆ ప్రాణము పోతున్నప్పుడు కూడా యేసయ్య ఒకటే అన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరని క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు. గెత్సెమనే తోటలోకి వెళ్ళి ఆయన కోసం ప్రార్థన చేయలా, తన పిల్లల కోసము కన్నీరు విడిచాడు. ఆయన చెమట రక్తధారగా మారిపోయిందంట. సాధారణంగా ఒక మనిషికి రక్తధారలు మారటం అంటే, చెమట రక్తంగా మారిందంటే చాలా ఇబ్బందుల్లో ఉంటే ఆ మనిషి బ్లడ్ ఆ యొక్క చెమట కూడా రక్తంగా మారిపోద్దంట. అంత భరించాడు దేవుడు. డాక్టర్లే ఆశ్చర్యపోయారు, చెమట రక్తంగా మారడం ఏంటి? దాని గురించి రీసెర్చ్ చేస్తే భరించలేని వేదనతో పిల్లల కోసము ఆ వేదనంతా తట్టుకున్నప్పుడు మనిషి యొక్క చెమట కూడా రక్తంగా మారిపోతుందంట.
ఆ గెత్సమన్ తోటలో ఆయన కోసం ప్రార్థన చేయలే, అందరి పాపాల కోసం ప్రార్థన చేశాడు. చనిపోతూ ఆఖరి ఘడియలో కూడా అందరి కోసము తండ్రి వీరేమి చేయుచున్నారని కన్నీరు విడిచాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నువ్వంటే ప్రాణమిచ్చేంత ప్రేమ యేసయ్యలో ఉంది కాబట్టి. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నిర్లక్ష్యము చేయకు. ఈ వాక్యం వింటున్న నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకో. దేవుడు చెప్తున్న మాట నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకో. దేవుడు చెప్తున్న మాట నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకోమంటున్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు కనుక ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. నీతో, నాతో, అందరితో మాట్లాడుతుంది ఒకే ఒక మాట, ప్రాయశ్చిత్తం చేసుకో. ఈ రాత్రి దేవుడు అడుగయ్యా, నేను కూడా ప్రతిరోజు నా పాపాలు నేను కడుక్కుంటానయ్యా. నా పాపాలు ఒప్పుకొని విడిచిపెడతానికి నాకు శక్తిని దయచేయి. నేను పరిశుద్ధుని కాదు, ఎన్నడూ నేను మరణించిన నీ దగ్గరకు వచ్చేంత వరకు నాలో పరిశుద్ధత ఉండదు ప్రభువా. కనుక నన్ను ప్రాయశ్చిత్తం చేసుకునే మనసు దయచేయి. ప్రతిరోజు, ప్రతిరోజు, ప్రతిరోజు ప్రాయశ్చిత్తం చేసుకో. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. దేవుడు అడుగుతున్నాడు, ప్రాయశ్చిత్తం చేసుకుంటే నువ్వు ఆయన బిడ్డగా జీవిస్తావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
కుక్కదానా వరుస.